అందరూ లాంచ్ చేసుకోండి.
చేయండి చాయ్ షాట్.
అందరికీ good morning, and all the investors and guest who are all here. Sir, welcome to Hyderabad. And this event, Chai Shots launch, ఇది యాక్చువల్లీ మా మైత్రి మూవీస్ బ్యానర్ లాంచ్లా ఫీల్ అయ్యాం మేము. ఎందుకంటే చాయ్ షాట్స్, మైత్రి మా అంటే పేరెంట్ కంపెనీ రెండు ఒకసారే బిగిన్ అయినాయి. 2015లో we released our first film, and Chai Bisket also started their journey from 2015. And also before that they used to do this film marketing on the name First Show. అప్పటి నుంచి నాకు తెలుసు Anurag and Sarath, they are very very dear friends to me. And friends నుంచి లైక్ ఎ ఫ్యామిలీ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే ఇక ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు నేను మా కంపెనీలో ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, ఇన్ కేస్ నా అవైలబిలిటీ లేకపోయినా they are the only people who have that right to take any call. అంటే ప్రొడ్యూసర్ ప్లేస్లో they can take any call అనేది ఎప్పుడు వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటుంది. They are more than a family to me and my company. అలాగే the achievement what they have done today, అంటే ఇలాంటి ఇప్పుడు ఆ ఇన్వెస్టర్ లిస్ట్ చూస్తుంటే I'm shock. అసలు వేర్ are we అని నాకు నేనే క్వశ్చన్స్ వేసుకుంటున్నా ఇందాక నుంచి చూస్తుంటే. అంటే that is very very overwhelming. మా వాళ్ళు ఇంత పెద్దోళ్ళు అయ్యారు అనే దాంట్లో చాలా హ్యాపీగా ఉంది. And also I thank each and every investor who supported our team, Chai Shots team. ఇది అసలు ఈ కంటెంట్ ఇది ఇప్పుడు నేను the time I spend here almost like one hour ఎంతో, when I was watching all the videos which have been screen there, అవన్నీ చూస్తుంటే చాయ్ షాట్స్ గురించి I see I don't have 1% doubt it is going to become something huge. Invest చేస్తే 31,000 crore. అసలుకి ఇవన్నీ ఈ సిస్టము, ఈ ఎకో సిస్టమ్ ఇవన్నీ తెలిసిన వాళ్ళకి అసలు there is no surprise in that. అలాగే వాళ్ళందరూ ఒక మన డే టు డే లైఫ్లో కావాల్సిన వాటి మీద they have invested and really చాలా సింపుల్ లాజిక్ లాగా అనిపించింది నాకు. అలాగే చాయ్ షాట్స్ కానీ వీళ్ళ ఐడియాలజీ కానీ ఎంటర్టైన్మెంట్ సైడు ఇది కూడా నాకైతే డెఫినెట్గా హ్యూజ్ హ్యూజ్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్కి ఈజీగా వెళ్ళగలిగే పొటెన్షియల్ ఉందని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. అలాగే all the best my dear brothers.
And also Chai Shot team. ఇంకొకటి ఏంటంటే మాది మైత్రి మూవీ మేకర్స్. ఇది మేము ఇప్పుడు దాకా 10 ఇయర్స్లో మా ఒక రకంగా మేము కొత్త కొత్త కథలని, అదని, కొత్త డైరెక్టర్స్ అని, డెబ్యూటెంట్స్, హీరోయిన్లు అవని, లీడ్ ఆర్టిస్టులు కానీ చాలా ట్రై చేసాం. మా బౌండరీస్లో, మా లిమిటేషన్లో మేము చాలా ట్రై చేసాం for the company Mythri Movie Makers. కానీ అలాగే ఇప్పుడు చూస్తుంటే ఇవన్నీ చేంజ్ అవుతున్న ట్రెండ్ చాలా ఫాస్ట్గా మారిపోతూ ఉంది. ఫస్ట్ కోవిడ్ ముందులో ఓటీటీ అంటే పెద్దగా తెలియదు, ఓటీటీ వచ్చింది, థియేటర్స్ గురించి ఒక డిస్కషన్ జరుగుతున్నాయి, తర్వాత హ్యూజ్ పాన్ ఇండియా సినిమాలు అంటున్నారు. అసలు ఇవన్నీ చూస్తుంటే మ్యాటర్ ఆఫ్ 7-8 ఇయర్స్లో మొత్తం చాలా చాలా మారిపోతూ వెళ్ళిపోతుంది. ఇదివరకు when we talk about 1980s 70sలో ఉన్న producers, production houses, cinema, everything అప్పుడు ఎలా ఉండే అంటే ఒక 20 ఇయర్స్ అంటే ఇప్పుడు ఒకళ్ళు 35 ఇయర్స్కి బిజినెస్కి వస్తే నెక్స్ట్ ఆ జనరేషన్ అయిపోయేదాకా బిజినెస్లో there is no change. ఇప్పుడు ఉన్నగా ఇది చూస్తుంటే 7-8 ఇయర్స్లో అసలుకి ఎంత మార్పులు ప్రతి every field, every department అసలు టోటల్గా అసలుకి ఒక 7-8 ఇయర్స్ ఎవరన్నా ఫాలో అవ్వకపోతే ఇప్పుడు ఫాలో అయితే ఏంటి అంతా ఈ మార్పు ఏంటి అన్నట్టు షాక్ అయ్యేటట్టు ఉంది. ఈ దాంట్లో మేము ఏదో మాది Mythri Movie Makers we have done Pushpa అది ఇది ఇలా అలా అని కాకుండా మేము హంబుల్గా ఈ చాయ్ బిస్కెట్, చాయ్ షాట్స్ చేసే దాంట్లో మేము అర్జెంటుగా వాళ్ళతో మిలాఖాత్ అయిపోయి వాళ్ళతో కలిసిపోయి ఏదైనా చేస్తే కానీ ఫ్యూచర్లో మా ఎగ్జిస్టెన్స్ ఏంటనేది కూడా మాకే ఇది వస్తుంది. సో my thing is చాయ్ షాట్స్తో whatever they are having innovative ideas ఇవన్నిట్లో మేము కూడా ఎలా దాంట్లో మౌల్డ్ అవ్వాలనేది చూస్తున్నాం. దాన్ని కూడా we will have a very good meetings with them. దాన్ని చాయ్ షాట్స్ అనేది ఎంత బ్యూటిఫుల్ థింగ్ అంటే 2 మినిట్స్లో ఒక ఐడియా నీకు పిచ్ చేసినట్టే. ఇప్పుడు నువ్వు ఒక 100 కథలు వింటే among 100 stories you like 1 or 2 stories. That means you will have to listen for all the 2 hours of narration, 1.5 of narration per each story. Chai షాట్స్లో నా బ్యూటిఫుల్ థింగ్ what ఇది అమేజింగ్ అనిపించిందంటే ఫ్రమ్ ప్రొడక్షన్ హౌస్ పర్స్పెక్టివ్, అరే 2 minutes I can really go through some idea. అలాగే ఒక 100 ఎపిసోడ్ చూసారంటే నాకు 100 ఐడియాస్ సరిపోయినాయి, దాంట్లో నేను 4-5 ఈజీగా పిక్ చేసుకోవచ్చు. So I need not waste my time and energy also. They are in return they are giving me high as their tag line, high ఇచ్చే ఇది అన్నట్టు. సో ఇప్పుడు నాకేంటంటే చాయ్ షాట్స్లో all innovative, all youngsters, all creators across India, they are all See, participating in this Chai Shots or creating content there, you'll all have a beautiful journey of big screen cinema. You do good, and we are there to support you through Chai Shots. So your ultimate destination would be pleasing many audience through Chai Shots, and we are always watching you. Please do give your best. You can achieve your big screen dream also. We will always be there to support you. This is not just like, see, I have been invited here అని ఏదో నేను చెప్పేసి వెళ్ళిపోతా కాదు. ఇన్ రిటర్న్ మీరు లాజిక్ అప్లై చేస్తే అది మాకు కూడా ఎంతో ఇంపార్టెంట్.
నేను I have to tell you, go back little bit to tell you about these two amazing guys. ఓటీటీలే లేనప్పుడు, అమితాబ్ బచ్చన్ గారు తప్పితే ఇంకెవరు స్టార్స్ టీవీలోకి రానప్పుడు, మన ఐఫోన్ కెమెరా ఇంకా 180pలో ఉన్నప్పుడు, నోకియా బ్లాక్బెర్రీలో ఇంకా కీప్యాడ్స్ వాడుతున్నప్పుడు, తెలుగు వాళ్ళకి సినిమా థియేటర్ల తర్వాత జెమినీ టీవీ ఒకటే ఉన్నప్పుడు, I met these two guys, Sharath and Anurag. ఒకడేమో మాట్లాడు, ఇంకోడేమో స్టార్ట్ చేస్తే ఆపడు. So from doing, just before that, వీళ్ళకిద్దరున్న culture, వీళ్ళకున్న attitude, it goes down their organization. It's not an organization about today. It's an organization that's built 10 years ago. I worked with Uday, Sandeep, so many others from this organization, and వీళ్ళకున్న కల్చర్, వీళ్ళకున్న యాటిట్యూడ్, వీళ్ళకున్న creator first motive trickles down in every single one of them. So whether we did TV shows together, whether we did stage events together, whether we did movie marketing together, whether we were trying to make films together, I think in every single part of my journey of disruption, they have been there. And they really are the true disruptors in the Telugu film industry. And short content. And what they are giving creators today is an extreme power, extreme strength that many people were trying to do for generations. And this fund that I just spoke about for 200 creators. Indaka I heard a lot of people saying attention span తగ్గిపోయింది అంటూ ఉంటారు. కానీ ఒక 2 minute content నుంచి 20 hour series వరకు ఈ రోజు తప్పితే ఎప్పుడు ఆడియన్స్ చూడలేదు. Today people binge every single thing. So all these 200 creators are going to be storytellers, filmmakers, artists who are going to consistently entertain this industry. So first I have to congratulate you two. So whether You all were making YouTube videos, whether you all telling stories for marketing in some manner, కాన్స్టెంట్గా ఒక ఇన్నోవేషన్, కాన్స్టెంట్గా ఒక extreme thought in terms of connecting with people. And I think శరత్కి, అనురాగ్కి మన తెలుగు యంగ్ ఆడియన్స్ని అర్థం చేసుకోలేలాగా I don't think anybody else understands them like the two of them. Yin and yang అంటూ ఉంటారు, they always have to be together, and these two guys are that yin and yang that you see. And I'm sure everybody, ఇప్పటి వరకు వాళ్ళ పనిచేసిన వాళ్ళందరూ, I'm sure will agree to this yin and yang. Both of these people are actually one person, just two hearts and two minds in some ways. I was just so happy, so proud, so excited that I was able to be part, a little part in their journey. To thank all the other investors that came on board, supported this idea, backed this idea, and to all the press people here. ఇప్పుడు మీరు సినిమాలు రివ్యూ చేసినట్టు I'm sure you have to start reviewing every 2-minute content piece, make everything as popular as films, make all these creators and all these stars bigger than movie stars. And I'm here to watch all of it. Thank you guys. Thank you everyone. This is an amazing event. And congratulations to these two amazing people. Give it up for them.
Thank you.
No, so చాలా ఎక్సైటింగ్ డే అండి ఈరోజు. మేము ఒక గత 10 ఇయర్స్గా చాయ్ బిస్కెట్ అని ఒక యూట్యూబ్ డిజిటల్ ప్లాట్ఫామ్గా ఉన్నాము. స్కెచ్ వీడియోలు చేసాము, వెబ్సైట్ నడిపాము, సినిమాలకు మార్కెటింగ్ చేసాము, ఫీచర్ ఫిలిమ్స్ చేసాము, మేజర్, రైటర్, పద్మభూషణ్ లాంటి ఫిలిమ్స్. అండ్ ఇప్పుడు వరల్డ్లో మనం చూస్తే ఎంటర్టైన్మెంట్ కన్జంప్షన్ అనేది చాలా డ్రాస్టిక్గా చేంజ్ అయిపోతుంది. గత 10 ఇయర్స్లోనే మనం చూస్తే ముందు విధాన్ని ఓటీటీ అనేది వచ్చేసింది, రీల్స్ అంటున్నారు, షార్ట్స్ అంటున్నారు, వర్టికల్ ఫామ్ అంటున్నారు. సో మేము ఐడెంటిఫై చేసింది ఏంటంటే వర్టికల్ ఫామ్ ఫోన్ మనము రోజులో అన్నిటికన్నా ఎక్కువ ఫోన్ మీద స్పెండ్ చేస్తాం, కానీ ఫోన్లో కరెక్ట్ కంటెంట్ లేదు, ఫోన్ కోసం చేసిన కంటెంట్ లేదు. ఇలా హారిజాంటల్గా తీసినవి ఏదో కట్ చేసేస్తారు. సో ఆల్మోస్ట్ ఒక సెకండ్ హ్యాండ్ కాంటెంటే మనం ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నాం. సో లేదు, మొబైల్ కోసం కూడా మనం డెడికేటెడ్గా ప్రాపర్ స్టోరీ టెల్లింగ్ చేయాలి, ఒక సినిమా క్వాలిటీలో మనము కాంటెంట్ చేయాలి వర్టికల్ ఫామ్లో అని చెప్పి స్టార్ట్ చేసిన ఇనిషియేటివే చాయ్ షార్ట్స్. సో చాయ్ షార్ట్స్ యాప్లో మీకు షోలు ఉంటాయి, సేమ్ 30 ఎపిసోడ్లు, 40 ఎపిసోడ్లు, 50 ఎపిసోడ్లు. బట్ బ్యూటీ ఏంటంటే ఒక్కొక్క ఎపిసోడ్ 2 మినిట్సే ఉంటుంది. మేము దీనిలో ఫిక్షన్, నాన్ ఫిక్షన్, రియాలిటీ, ఒక ఎక్సైటింగ్ గేమ్ షో లాంచ్ చేస్తున్నాం. దానిలో ఎవ్రీడే 1 lakh cash prize ఇస్తున్నాం. సో ఒక ఎక్సైటింగ్ స్పేస్ని క్రియేట్ చేయాలి ఆడియన్స్కి, ఒక కొత్త ఫార్మ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, ఒక మీనింగ్ఫుల్ స్టోరీ టెల్లింగ్ ఇవ్వడం అనేది మా గోల్. ఇది ఆడియన్స్ సైడ్ అయితే, రెండో వైపు క్రియేటర్స్. సో 10 ఏళ్ళుగా మేము క్రియేటర్లల్లా ఉండి ఓటీటీలతో షో ల్యాండ్ చేయడం ఎంత కష్టమో మాకు తెలుసు, ఒక సినిమా అప్రూవ్ చేయించుకోవడం ఎంత కష్టమో మాకు తెలుసు. సో మేము ఈరోజు ఒక 2 బిగ్ అనౌన్స్మెంట్స్ చేసాం ఈరోజు ఈవెంట్లో, in the presence of Rana and Mythri Ravi గారు అండ్ మా ఇన్వెస్టర్స్ వచ్చారు, Info Edge, General Catalyst, Red Bus founder Phanindra Sama, Swiggy founders, Rapido founders, Darwin Box founder Rohit, వీళ్ళందరూ మా ఏంజల్ ఇన్వెస్టర్స్. వీళ్ళందరూ సమక్షంలో మేము 2 బిగ్ అనౌన్స్మెంట్ చేసాం. ఫస్ట్ ఏంటంటే క్రియేటర్స్ టైం వేస్ట్ చేయము, క్రియేటర్స్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోము.
అండ్ ఒక క్రియేటర్ మాతో షో చేయాలనుకుంటే ఫ్రమ్ స్టార్ట్ టు ఎండ్ 45 డేస్లో ఖతం చేసి వాళ్ళ దగ్గర కంటెంట్ తీసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పీస్ఫుల్గా పంపించేస్తాం. ఈవెన్ కంటెంట్ చేసే ప్రాసెస్లో కూడా మేము ఇబ్బంది పెట్టి నసబెట్టి చేయం. చాలా ఫ్రీడమ్ ఇచ్చి, as long as it's staying true to the roots and it's entertaining, మేము వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా షో చేస్తున్నాం. And the second big announcement we've made that actually Rana ద్వారా చేయించిన అనౌన్స్మెంట్ ఏంటంటే that we're going to spend 20 crores in the next 3 to 6 months on at least 100 to 200 plus, but touching 200 creators. So ఒక కొత్త 200 మంది క్రియేటర్లని, కొత్త 200 మంది రైటర్లు, డైరెక్టర్లు, యాక్టర్లు, అదో గ్రూప్ ఎడిటర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, ఒక 200 గ్రూప్స్ ఆఫ్ పీపుల్ని ఇండస్ట్రీలోకి ఇన్ఫ్యూజ్ చేద్దామని ఉంది. అండ్ we believe that దీంతో ఎస్ మా బిజినెస్ బాగుంటుంది, ఎస్ ఎంటర్టైన్మెంట్ జనాలకు వస్తుంది చాయ్ షాట్స్ ద్వారా, but more importantly overall Indian entertainment industry అనేది గ్రో అవుతుంది when new talent comes. So ప్రస్తుతం we started with Telugu, and in the coming months we are going to launch in 10 more Indian languages, and we want to take Chai Shots global and make this really, really big, and we want all your support.
sir, Rana గారికైనా ఇంకెవరికైనా ఫస్ట్గా ఇది చెప్పగానే, ఎక్స్ప్లెయిన్ చేయగానే వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
అసలు సూపర్, ఎందుకంటే మనం అందరం ఆల్రెడీ నాలుగైదేళ్ళుగా రీల్స్, షార్ట్స్ చూస్తున్నాం కదా. ఇప్పుడు మీరు అందరూ మైకుల నుంచి బయటకు వెళ్ళగానే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఓపెన్ చేసి రీల్స్ చూస్తున్నాం కదా. సో మనం ఈ ఫార్మాట్ అనేది చాలా exciting. And Rana being a story teller, he's a very true, వాళ్ళ డిఎన్ఏలో స్టోరీ టెల్లింగ్ అనేది ఉంది కదా. సో ఇది చెప్పగానే అరే ఈ ఫార్మాట్లో కూడా భలే ఉంటుంది రా, చేయండి, I'm with you, నీకు ఎంత ఎంత ఫండింగ్ కావాలో చెప్పు. In fact it was very interesting because he was offering a lot more money and said లేదు, మాకు అంత పూల్ లేదు, మేము కొంచెమే తీసుకోగలం. So it's a very very exciting reaction that he gave and very supportive. అంటే one is him doing it, but the second is also the fact that Krishna ఇక్కడ రావా. One is Rana doing this, but the second is also that ఈ ఫామ్లో స్టోరీ టెల్లింగ్ రావాలి, మజా వస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొత్త క్రియేటర్స్ రావాలి అనే ఐడియా చాలా చాలా ఎక్సైట్ అయ్యారు. అండ్ రానా కూడా కొత్త టాలెంట్ వస్తుంది was one of the most important things. And మాకు with Chai Bisket as a company క్రియేటర్లు క్రియేటివ్గా ఉంటాం. సో ఈ టెక్నాలజీ, యాప్ బిల్డ్ చేయడము, మళ్ళీ ఏదో క్రియేటివ్ వాళ్ళు యాప్ బిల్డ్ చేసి యాప్ సరిగ్గా పనిచేయట్లేదు, ఇలా ఉండాలని లేదు. So Krishna, who joined us as a CTO, he worked in companies like Amazon and stuff. Krishna joined us as a CTO and he's built the entire product and he's running the team. So it's a very, very, very exciting time and place to be in the entertainment industry. And Chai Shots ఈరోజు మీ అందరి మధ్యలో ఇట్లా లాంచ్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
సో చాయ్ షాట్స్, ఒక్క నిమిషం.
సినిమాలే 2.5 ఉన్నటువంటి సినిమాలే టూ పార్ట్స్ వస్తున్నాయి.
అవును,
2 మినిట్స్లో మీరు అన్ని చూపెట్టగలుగుతారా?
అన్నీ కాదు, 2 మినిట్స్లో ఎపిసోడ్ ఉంటుంది.
అదే ఎపిసోడ్
సో ఇప్పుడు ఒక బీట్ అనేది 2 మినిట్స్లో చేస్తాం. So everything is condensed. So ఇది ఎట్లా అంటే ఆల్మోస్ట్ టీవీ సీరియల్స్ ఇందాక 22 మినిట్స్ 2 మినిట్స్ అని చెప్పాం కదా. సో ఆ 22 మినిట్స్ కంటెంట్ 2 మినిట్స్లో చెప్తున్నాం ఇంట్రెస్టింగ్గా.
అంటే 2 మినిట్స్ అంటే 120 సెకండ్స్.
120
డైరెక్టర్లు మాట్లాడాలంటే ఎట్లా మరి పరిస్థితి?
అంటే అది బ్యూటీ. సో ఇప్పుడు వచ్చే కొత్త రైటర్స్ అలా అయితే మీరు 30 సెకండ్లో యాడ్ చెప్తున్నారు కదా, మీరు టీవీ థియేటర్కి వెళ్ళి కూర్చున్న టీవీలో 30 సెకండ్లో వాడు ఒక యాడ్ చెప్పి, ప్రొడక్ట్ చెప్పి, ఆ ప్రొడక్ట్ అమ్మి కొనుక్కో అని చెప్పి డిస్కౌంట్ ఉందని కూడా చెప్తాడు.
అవును,
సో అది మనం 2 మినిట్స్ టైం ఉంది, but you should also look at దీని ఆర్క్స్ డిఫరెంట్. సో ఇప్పుడు 30 ఎపిసోడ్స్ ఉన్నాయి అంటే 30 ఇంటూ 2 అంటే మీరు 60 మినిట్స్ ఆఫ్ కాంటెంట్. కానీ దాని బ్లాకింగ్ ఎలా ఉంటుందంటే 2 2 మినిట్స్లో ఒక బిగినింగ్, మిడిల్, ఎండ్ ఉండాలి. అది మా challenge. So but I think initially కొంచెం కష్టమైంది, కానీ creators are really gearing up and it's also ఇదే కదా, మీరు గల్లీలో ఆడినా స్టేడియంలో ఆడినా సిక్స్లు కొట్టి విన్ అయ్యేటోడే క్రికెటర్. సో క్రియేటర్ అనేటోడు 2 నిమిషాల్లో చేసినోడు రేపు 2 గంటలు కూడా చేస్తాడు. సో కామెడీ చేస్తున్నాం, చాలా షోస్ కామెడీ ఉన్నాయి, చాలా లవ్, రొమాన్స్, క్రైమ్, థ్రిల్లర్.
కామెడీ జోన్లో వెళ్ళే అవకాశం ఉందా ఏమన్నా?
ఇప్పుడు నాన్ ఫిక్షన్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు జనరలీ రానా దగ్గుబాటి షో ఇవి ఎలా ఉంటాయి అలా ఒక నాన్ ఫిక్షన్లో ప్లాన్ చేస్తున్నాం. Yeah, game show, like I said, game show, documentaries అనేది ఒకటి ఉంది మాకు. మన వైల్డ్ లైఫ్ గురించి కావచ్చు, నేచర్ గురించి కావచ్చు, టెంపుల్స్ ఆఫ్ ఇండియా, అంటే మన చుట్టూ చాలా బ్యూటీ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఆడు గంట సేపు వీడియో తీస్తే మనం చూడం. మొత్తం యూట్యూబ్లో ఉంది. మీరు అడిగే క్వశ్చన్స్ అన్ని ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాయి, కానీ మనం ఎందుకు చేయట్లేదు అంటే అది 2 గంటలు ఉంటుంది. సో వీటన్నిటినీ మనకున్న షార్టర్ రిటెన్షన్ స్పాన్, మనకున్న దీనికి కండెన్స్ చేసి 2 2 మినిట్స్ ఎపిసోడ్స్లో చెప్పడం అనేది మా గోల్.